వచ్చినాయి. ఇక చూడుర్రి, ఇక చూడవాయా. ఓయూ సహా పది యూనివర్సిటీలకు కొత్త వీసీ. కానీ ఓయూ విద్యార్థులు ఆందోళన చేసిన కళ్ళు కనవల్లే. ఏమయ్యా వేమూరి రాధాకృష్ణ గారు, ఓయూ విద్యార్థులు ఆందోళన చేసి దాని సంగతి ఏంది సార్? కలుద్దాం, మనం కలవాలి, కలిసే పనున్నా అని చెప్పిన కదా, పక్కా కలవాలి. ఇక చూడు, పిల్ల పెళ్లికి తులం బంగారం. ఈ అది ఈ మంచిదే, ఈ నేనేమన్నా ఈ నువ్వైతే నాటి బాణమే నేటి బల్యం, ఏం లేదు పైసల కోసం ఇదంతా. ఇగో దిమ్మ తిరిగింది అమ్మ ఓడికట్ట. ఇక చూసినావా, ఆంధ్ర ఆంధ్ర ముచ్చట్లు రాసిండి నేనే. ఇది తెలంగాణ పత్రిక, ఆంధ్ర ముచ్చట్లు రాసుకొస్తాడు ఈయన. ఇక చూడు, నేడు రాజీనామా ప్రమాణ స్వీకారం అయిపోయిందా? కేబినెట్లోకి కోదండరాం. ఇగో బీజేపీని గెలిపించేందుకే కాంగ్రెస్ డమ్మీలు అంటూ ఇలా ఎక్కడైనా రైతుల కష్టాలు మీకు ఏమన్నా కనబడ్డాయా? పోనీ ఉస్మానియా విద్యార్థులు పూర్తి స్థాయిలో ఆందోళన చేసి కనబడ్డదా? ఆటో డ్రైవర్ల ఆందోళన కనబడ్డదా ఈ పేపర్ల? వేమూరి రాధాకృష్ణ గారు, మీ జర్నలిజానికి ఏమైంది? మసకబారిపోతున్నది. మీరు సీఎంనే బ్లాక్మెయిల్ చేసేంత స్థాయికి వెళ్ళి పోతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. నాది కాదు ఇది, తెలంగాణ ప్రజలు గుసగుస పెట్టుకుంటున్నారు, నీకు చెప్తున్నా నేను. నీ పత్రిక ఆంధ్ర ముచ్చట్లు రాసుడేంది? ఈ జగన్ గురించి మాకెందుకు? ఈడ తెలంగాణలో పుచ్చడి కష్టాలలో ఉన్న రైతాంగం ఈడ పంట మద్దతు ధర కావాలని చెప్తారు, ఏడ చూపెడతలేదు. వరి నాట్లకు ట్రాక్టర్లతో తీసుకొస్తాను, ఏడబోయింది ఇదంతా? ఓ అయ్యా వేమూరి రాధాకృష్ణ బిడ్డ ఏడున్నావు? వినబడుతుందా? గట్టినే వెళ్తానా? ఏంది కథ? నా తెలంగాణ సమస్యలు కనబడతలేవా నీకు? వలసవాద ఆంధ్రాకే ఇంకా రాయంటే రాసుకో, సమస్యలు ఎందుకు రాస్తలేవు అంటున్నా నేను. నీ ఇష్టం అంటే కుదరదు ఇది. నువ్వు నిజమైన జర్నలిజం ఎందుకు గాడి తప్పింది అంటున్నా. రైతులు అల్లాడిపోతున్నారు, కళ్ళు కనబడతలేవా? కంటి వెలుక్కు పోతావా? నేను దూషిస్తానని నిన్ను అడుగుతున్నా. ఇది రాధాకృష్ణ గారి పేపర్లో లలిత కళలు ఇవన్నీ.